Hi friends, welcome to KNK Devotion. ఈరోజు మన వీడియోలో శ్రీ ఇంద్రకీలాద్రి యూత్ అసోసియేషన్ వారు ఎంతో అద్భుతంగా ఏర్పాటు చేసిన అమ్మవారి రూపం మనకు దర్శనమిస్తుంది. అమ్మవారు ఈసారి ఎంతో విశిష్టమైన రూపంలో అలంకరించబడ్డారు. ఆవుతో పాటు పాము పడగతో ఉన్న రూపం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. ఇది శక్తి, శాంతి, రక్షణలకే సంకేతంగా నిలుస్తూ భక్తులకు దివ్యానందాన్ని పంచుతోంది. ఈ అద్భుతమైన ఆవిష్కరణలో పూల అలంకరణ, దీపాల వెలుగు, వేద మంత్రాల శబ్దం అన్నీ కలిసి ఒకే ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తున్నాయి. భక్తుల ఉత్సాహం, పాటలు, భజనల ఘర్షణ ఇది ఒక అద్భుతమైన ఆత్మీయ అనుభవాన్ని అందిస్తుంది. భక్తుల హృదయాల్లో ఉన్న ఆ స్థిరమైన విశ్వాసం, ప్రేమ, భక్తి విశ్వాసం అమ్మవారిని మరింత అద్భుతంగా, పవిత్రంగా చూపిస్తుంది. ప్రతి ఒక్కరికి ఈ దర్శనం ఒక ఆధ్యాత్మిక శాంతిని, జీవితానికి కొత్త ప్రేరణను ఇస్తుంది. వాతావరణం, భక్తుల ఉత్సాహం, అమ్మవారి మహిమ కలిసి నిజంగా మనకు ఆధ్యాత్మిక శాంతిని కలిగిస్తున్నాయి. మీరందరూ కూడా ఈ వీడియోను పూర్తిగా చూసి అమ్మవారి దివ్య రూపాన్ని దర్శించుకుని ఆశీర్వాదాలు పొందండి. అనుభవం మీ హృదయానికి సదా సంతోషం మరియు శక్తిని అందిస్తుంది. జై దుర్గా భవాని, జై శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.